రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్ పర్సంటేజ్ ఫార్టీ, వచ్చిన సీట్లు సిక్స్టీ ఫోర్, అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఫార్టీ పర్సంటేజ్ ఓట్ షేర్, ఎనిమిది సీట్లు కైవసం చేసుకుంది. ఇక రీసెంట్గా జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో కూడా nearly forty percent vote share వచ్చింది. మెజారిటీ మున్సిపాలిటీల్లో, మెజారిటీ కార్పొరేషన్లలో గెలిచిన పరిస్థితి. సార్, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డికి, I mean YSR Congress పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది సార్. అక్కడ పదకొండుకు మాత్రమే పరిమితమైంది. ఇక్కడ అదే ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ మాత్రం ప్రతి ఎన్నికల్లో తన హవాను కొనసాగిస్తోంది. ఏంటి సార్ తేడా?
అంటే ఫండమెంటల్ డిఫరెన్స్ ఏంటంటే మన దేశంలో ఎలక్షన్స్ ఓటింగ్ ఆధారంగా సీట్లు ఉండవు. దీన్నే ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్, దామాషా పద్ధతి అంటారు. ప్రపంచంలో కొన్ని దేశాల్లో పూర్తి స్థాయిలో దామాషా పద్ధతి ఉన్నాయి, కొన్ని స్థాయిలో రెండు రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు నేపాల్ ఉందనుకోండి, మనలాగా ప్రత్యక్ష ఎన్నికల ద్వారా సీట్లు ఫిల్ చేస్తారు, పార్టీలకు వచ్చిన ఓటింగ్ ఆధారంగా కూడా సీట్లు ఫిల్ చేస్తారు. కానీ మన దేశంలో ఉన్నది కాస్త ఫస్ట్ పాస్ట్ పోస్ట్ సిస్టమ్. ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళు గెలుస్తారు కాన్స్టిట్యున్సీలో. ఒక కాన్స్టిట్యున్సీలో లక్ష ఓట్లతో గెలవచ్చు, ఇంకో కాన్స్టిట్యున్సీలో పది ఓట్లతో ఓడిపోవచ్చు కూడా. సో అందువల్ల మన దేశంలో ఓటింగ్కు సీట్లకు కన్వర్షన్ రేట్ సంబంధమే ఉండదు. మీకు ఆంధ్రప్రదేశ్లో మీరు అన్నది ఇప్పుడే కాదు, టూ థౌజండ్ నైన్టీన్లో టీడీపీ ఓడిపోయినప్పుడు కూడా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది వాళ్ళకు, ఇరవై మూడు సీట్లు వచ్చాయి. ఇటీవల ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో కూడా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది. మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్కు పదకొండు సీట్లే వచ్చాయి. కానీ తెలంగాణకు వచ్చే వరకు ఏంటంటే sum of the two sides is always greater than the third side అంటారు. జామెట్రీ సూత్రం ఇది. అంటే ఒక త్రికోణంలో రెండు భుజాల పొడవు మూడో దానికన్నా ఎక్కువ ఉంటుంది మీకు. సో ఇక్కడ తెలంగాణకు వచ్చేసరికి మీరు అన్నట్లు two thousand twenty three assembly ఎన్నికల్లో thirty nine point four percent వచ్చింది మీ కాంగ్రెస్కు, thirty seven point three percent వచ్చింది బీఆర్ఎస్కు. ఒక టూ పర్సెంట్ డిఫరెన్స్తో అధికారమే వచ్చేసింది. మీకు లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు కూడా కాంగ్రెస్కు ఫార్టీ పాయింట్ వన్ పర్సెంట్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో thirty nine point eight seven percent వచ్చింది. అంటే వరుసగా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ కాంగ్రెస్కి వస్తుంది, వరుసగా విజయాలు సాధిస్తూ వస్తుంది. సో మీకు డిఫరెన్స్ ఏంటంటే ఎప్పుడైనా మీరు ఈ మూడు ఎన్నికలు తీయండి, కాంగ్రెస్ ఫార్టీ పర్సెంట్, బీజేపీ బీఆర్ఎస్ కలిస్తే మోర్ దెన్ టెన్ పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. మీకు అసెంబ్లీ ఎన్నికలు తీసుకుందాం, two thousand twenty three assembly ఎన్నికలు బీఆర్ఎస్కు thirty seven point three percent, బీజేపీకి thirteen point nine percent, nearly fourteen percent, అంటే fifty one point two percent. So thirty seven point three percent బీఆర్ఎస్కు, thirteen point nine percent మీకు కాంగ్రెస్ బీజేపీకి, రెండు కలిపితే Fifty one point two percent. కాంగ్రెస్కి వచ్చింది ఎంత? Thirty nine point four percent. So క్లియర్గా nearly twelve percent difference, more than eleven percent difference. ఇక లోక్సభ ఎన్నికలు తీసుకుందాం. కాంగ్రెస్కి వచ్చింది ఫార్టీ పాయింట్ వన్ పర్సెంట్, బీఆర్ఎస్కి వచ్చింది సిక్స్టీన్ పాయింట్ సెవెన్ పర్సెంట్. మీకు thirty four point nine around thirty five percent మీకు బీజేపీకి వచ్చింది. రెండు కలిపితే around same fifty one to fifty two percent, same మళ్ళీ around eleven percent twelve percent మధ్య తేడా. సేమ్ మీకు అసెంబ్లీ ఎన్నికలకు లోక్సభ ఎన్నికలకు బీఆర్ఎస్ బీజేపీ కలిపితే అదే తేడా, మళ్ళీ తేడా ఏం లేదు. డిఫరెన్స్ ఏంటి? More than twenty around twenty twenty one percent బీఆర్ఎస్కు తగ్గి బీజేపీకి మారి పెరిగాయి. ఇక ఇది ప్రజలు మున్సిపల్ ఎలక్షన్ తీసుకోండి, కాంగ్రెస్కు thirty nine point eight seven percent, బీఆర్ఎస్కు twenty eight point seven six percent, twenty eight point seven six percent, బీజేపీకి fifteen point six eight percent. మళ్ళీ రెండు కలపండి, forty three forty four forty five percent ఉంటుంది. ఎందుకు మరి ఇక్కడ తేడా ఎందుకుంది? Fifty one fifty two percent ఉండేది కాస్త అంటే ఇతరులు అనే వాళ్ళు వచ్చారు. మున్సిపల్ ఎన్నికలు గనక ప్రతి వార్డులో ఎన్నికలు జరుగుతాయి గనక మీకు ఎమ్మెల్యే ఎన్నికలేమో నూట పంతొమ్మిది ఉంటాయి, ఇక్కడేమో వందలలో ఉంటాయి వార్డులని. ఇక్కడ ఇండిపెండెంట్ల సంఖ్య ఎక్కువ ఉంటుంది కనుక ఇండిపెండెంట్లకు ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ వచ్చింది. మళ్ళీ మీరు టోటల్ చేయండి, eight point three plus fifteen point six eight plus twenty eight twenty twenty eight twenty twenty eight point seven seven six, మీకు దాదాపు అంతే ఉంటుంది చూడండి. Twenty eight forty three eight fifty one fifty two fifty త్రీనే ఉంటుంది. సో క్లియర్గా ఇండికేషన్ ఏంటి? కాంగ్రెస్ వ్యతిరేక ఓటు కన్సాలిడేట్ అయితే కాంగ్రెస్కి challenge. Fragmentation of opposition vote అంటే ఆ ప్రతిపక్ష ఓటు చీలిపోవడం వల్ల మీకు కాంగ్రెస్ పార్టీ అడ్వాంటేజ్కు పొందుతుంది. అందుకే బీఆర్ఎస్ బీజేపీ కలుస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ ఎందుకు చెప్తుంది? కారణం ఇదే, బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే కాంగ్రెస్కు సవాల్. ఆంధ్రప్రదేశ్లో కూడా టూ ఇదే పరిస్థితి టూ థౌజండ్ నైన్టీన్లో ఉండే. తెలుగుదేశం విడిగా పోటీ చేసింది, జనసేన బీజేపీలు విడిగా పోటీ చేసింది. తర్వాత పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే అంశాన్ని తీసుకురావడమే గేమ్ చేంజర్గా మారింది. అందుకే నాలాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ను two thousand twenty four election సమయంలో మ్యాన్ ఆఫ్ the match అని చెప్పింది. అందుకే చంద్రబాబు నాయుడు బాలకృష్ణ షోలోనే గేమ్ చేంజర్ అని చెప్పడానికి కూడా కారణం అది. ఎందుకంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని పవన్ కళ్యాణ్ తీసుకున్న స్టాండ్. అంతకుముందు పవన్ కళ్యాణ్ టీడీపీని విమర్శిస్తూ, లోకేష్ను విమర్శిస్తూ, అనేక సార్లు చంద్రబాబు విమర్శిస్తూ మాట్లాడాడు. కానీ వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదనే స్టాండ్ తీసుకున్న పవన్ కళ్యాణ్ మొత్తం అరిథమెటిక్ అండ్ కెమిస్ట్రీ మార్చేశారు. సో అందువల్ల టీడీపీ జనసేన కలవడం వల్ల మీరు వైసీపీ ఇబ్బందులు పడ్డారు. అందుకే మీకు ఇప్పటికీ వైసీపీని గుర్తించే టీడీపీ జనసేనల మధ్య డివిజన్ తేవాలనేది సాయశక్తులా ప్రయత్నిస్తారు. అందుకే అంబటి రాంబాబు ఇష్యూ వస్తే కాపు కార్డు ప్రయోగించిన, పవన్ కళ్యాణ్ అన్యాయ అవమానం జరుగుతోంది అని, ఆయన పవర్ అమ్ముడు పోయాడని, ఇలా రకరకాల రూపాల్లో అటాక్ కారణం ఏంటంటే ఈ ఈ ఎలక్టోరల్ అరిథమెటిక్ ను బ్రేక్ చేయాలి, ఈ ఎలక్టోరల్ కెమిస్ట్రీని బ్రేక్ చేయాలి. సో బీఆర్ఎస్ బీజేపీల మధ్య ఆ ఎలక్టోరల్ కెమిస్ట్రీ లేదు కనుక ఆ ఎలక్టోరల్ అరిథమెటిక్ అడ్వాంటేజ్గా మారడం లేదు. మీకు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేనల మధ్య ఎలక్టోరల్ కెమిస్ట్రీ, పొలిటికల్ కెమిస్ట్రీ ఉంది కనుక మీకు అక్కడ వైసీపీకి ఛాలెంజ్. అందువల్ల అల్టిమేట్గా బీఆర్ఎస్ బీజేపీ కలిస్తే కాంగ్రెస్కు సవాల్ వస్తాయి. ఆ పాసిబిలిటీని కూడా కొట్టిపారేయలేము. ఎందుకంటే బీఆర్ఎస్కు క్లియర్గా ఓటింగ్ పెరగడం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో thirty seven point three percent, Lok Sabha ఎలక్షన్స్లో మీకు సెవెంటీన్ పర్సెంటే, సిక్స్టీన్ పాయింట్ సెవెన్ పర్సెంట్, మళ్ళీ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో twenty seven point eight six percent. క్లియర్గా అసెంబ్లీ ఎన్నికల ఓటింగ్నే నిలబెట్టుకోవడం కష్టమవుతుంది. మీకు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కు బీఆర్ఎస్కు టూ పర్సెంట్ తేడా ఉంటే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో లెవెన్ పర్సెంట్ తేడా ఉంది. అందువల్ల బీఆర్ఎస్ తన ఓటు నిలబెట్టుకోలేకపోతుంది, కాంగ్రెస్ తన ఓటు నిలబెట్టుకుంటుంది. బీజేపీ ఎన్ని చేసినా పూరిలాగా పొంగుతుంది కానీ మళ్ళీ పడిపోతుంది. మీకు ఫోర్టీన్ పర్సెంట్ అసెంబ్లీ ఎన్నికలు వస్తే థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు పెంచుకోగలిగింది లోక్సభ ఎన్నికలు, ట్వంటీ వన్ పర్సెంట్ పెరిగింది. కానీ ఏం నిలబడ్డదా? మళ్ళీ ఎక్కడికి మళ్ళీ వచ్చింది, మళ్ళీ బిలో సిక్స్టీన్ పర్సెంట్ పడిపోయింది. మళ్ళీ ఎక్కడ ఉన్నాం అంటే అక్కడే ఉన్నాం. అందువల్ల బీజేపీకి అర్థమవుతుంది, మనం సొంతగా బీఆర్ఎస్ను మించి బీఆర్ఎస్ వీకెన్ అయిపోయి బీఆర్ఎస్ దెబ్బతిని తామే ప్రధాన ప్రతిపక్షం అవుతామని కలలు కంటోంది. కానీ అది ఆచరణలో కనిపించడం లేదు. కవిత వెళ్ళిపోయినా ఎవరు వెళ్ళిపోయినా బీఆర్ఎస్ ఆ రకంగా క్షీణించడం లేదు. బీఆర్ఎస్కి అర్థమవుతుంది తానే స్వయంగా ఓట్లు పెంచుకొని కాంగ్రెస్ సంగతి తేల్చలేకపోతున్నారు, రెండేళ్ళు అయిపోయినా. సో ఇంకా మూడేళ్ల వరకు ఇదే రాజకీయ పరిస్థితి ఉంటే కాంగ్రెస్ను ఓడించడానికి పవన్ కళ్యాణ్ సిద్ధాంతం రావచ్చు తెలంగాణలో కూడా.
సో కాంగ్రెస్ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే లక్ష్యాన్ని మేము పెట్టుకున్నామంటూ బీజేపీ బీఆర్ఎస్లు కాంగ్రెస్ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే లాజిక్ పట్టుకొచ్చి ఏకమైన ఆశ్చర్యపడసరం లేదు. అందువల్ల తెలంగాణలో పవన్ కళ్యాణ్ సిద్ధాంతం తెలంగాణలో రావచ్చు, అది బీఆర్ఎస్ బీజేపీలు ఈ వాదన పెట్టవచ్చు. ఎందుకంటే మన రాజకీయాల్లో ఏముంది, ఎవరు ఎవరితోనే కలుస్తారు.
Yes
TDP BJP ఎంత అసలు ఎట్టి పట్ల కలవ అని చెప్పలేదా, మళ్ళీ కలవలేదు election time.
yes yes
So Pawan Kalyan Lokesh ను విమర్శించిన వీడియోలు ఇప్పటికీ ఉన్నాయి కదా, చంద్రబాబు నాయుడు విమర్శించిన వీడియోలు ఉన్నాయి, అమరావతి భూసేకరణ పైన వ్యక్తం చేసిన అభ్యంతరాలు ఉన్నాయి, అవన్నీ మీకు వీడియోలు కూడా ఇప్పటికీ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ టీడీపీ వాళ్ళు చేసిన ఉపన్యాసాలు వీడియోలు కూడా ఉన్నాయి. అయినా మరి గెలిచారు కదా. ఇప్పుడు కూడా ఏమవుతుంది, మీకు కాంగ్రెస్ ముక్త భారత్ సాధించడం కొరకు మేము కలుస్తున్నామని బీజేపీ చెప్తుంది. టీడీపీ కేసీఆర్కి అయితే చాలా ఈజీ మెథడ్, మీకు తెలంగాణ కోసం కుష్టు వ్యాధినైనా కౌగలించుకుంటాం, గొంగలి పెరుగున పురుగునైనా ముద్దు పెట్టుకుంటామని కేసీఆర్కి అయితే డెఫినెట్గా ఒక డైలాగే ఉంది. తెలంగాణ విశాల ప్రయోజనాల కొరకు మేము ఏవైనా చేస్తామని వాళ్ళు అంటారు. సో ఆ పాసిబిలిటీ మనం కొట్టిపారేలేదు. తెలంగాణలో పవన్ ఫినామినా వచ్చే అవకాశం ఉంది.